మళ్ళొకసారి ఈ జీవో ట్వంటీ నైన్ని ప్రెస్ మీట్ పెట్టాలి, మళ్ళీ రద్దు చేయాలని చెప్పి మళ్ళొకసారి ఎందుకు మీరు లేవనెత్తుతున్నారు?
నమస్తే అండి. ఈరోజు రావడానికి ఇక్కడ మీటింగ్ పెట్టడానికి గల కారణము, రేపు హైకోర్టులో డివిజన్ బెంచ్ టూలో మనకు జీవో ట్వంటీ నైన్ పైన జడ్జిమెంట్ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వానికి ఇంకొక అవకాశంగా మేము ఏం చెప్తున్నామంటే, ఆలోచించుకొని కోర్టు ముట్టికాయలు పెట్టేలోపు సరే మేము దీని గురించి ఆలోచించుకొని రిజల్ట్ని మేము వాయిదా చేస్తామని ఒక కాన్సెప్ట్లో చెప్పుకొని వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్టీ ఫైవ్ జీవో అని గత ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రూప్ వన్ని మీరు తీసేసి ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళం మైనార్టీ వాళ్ళందరినీ రిజర్వేషన్ లేకుండా తుడిచేసిళ్ళు. దాని అర్థం ఒకటే, జీవో ట్వంటీ నైన్ అనేది రిజర్వేషన్లు మీరు ఇవ్వలేదు అన్నట్టుగా. రెండవది, మొన్న కూడా D Y Chandrachud C chief justice of India retirement అయ్యే ముందు రోజు ఒక జడ్జిమెంట్ ఇచ్చిపోయారు. ఏ ప్రభుత్వం అయితే ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఒకవేళ ముందు ముందు భవిష్యత్తులో ఈ నోటిఫికేషన్ ఏమైనా చేంజెస్ చేసి ఇస్తామనంటే నోటు పెట్టి మీరు మేము చేంజ్ చేయాల్సి వస్తుందని ఇవ్వాల్సి వస్తుందని చెప్పింది. ఒకవేళ అదే పాటించి ఇస్తే మాత్రం చేయొచ్చు. కానీ ఈరోజు ఈ నోటిఫికేషన్ కూడా నీకు రద్దు చేయమని చెప్పలేదు, రీ నోటిఫికేషన్ ఇవ్వమని కూడా చెప్పలేదు. నువ్వేం చేసినావు, ఐదు వందల మూడు పోస్టులకు అరవై పోస్టులు పెట్టి నువ్వు రీ ఎగ్జామ్ పెట్టేసి నువ్వు రీ నోటిఫికేషన్ ఇచ్చినావు. రీ నోటిఫికేషన్ ఇచ్చి రీ ఎగ్జామ్ పెట్టడం వల్ల కూడా మళ్ళీ ఒక లక్ష యాభై వేల మంది మళ్ళీ విద్యార్థులు ఎక్కువ వచ్చిళ్ళు. ఇక్కడ ఏమైంది, మళ్ళీ ఇంటర్వ్యూ లేదు, జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చిండు. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన రెండు మూడు నెలలకి ఇది మాకు జూలైలో బయటపడ్డది. ఇది పబ్లిక్ డామ్లో కూడా పెట్టకుండా ఈ ప్రభుత్వము మీనమేషాలు వేసుకుంటూ వచ్చింది. తర్వాత మేము వెళ్ళి కోర్టులో కేసు వేసుకుంటూ పోతే దీన్ని హారిజెంటల్ వర్టికల్ అందులో విందులో ఏమున్నా ఏందనుకుంటూ పోతే అసలు ఇక్కడ ఏ ఒక్క వర్గాల వారికి కూడా న్యాయం జరగకుండా పోయింది. ఇక్కడ చూడండి సింపుల్గా మొత్తము ఓపెన్ పోస్టులలో రెండు వందల తొమ్మిది పోస్టులకు ఇంటూ ఫిఫ్టీ వేసుకుంటే పదివేల నాలుగు వందల యాభై మంది రావాలి. అయితే ఈ పదివేల నాలుగు వందల యాభై మందిలో ఎంతమంది మనకి అంటే S C S T B C A B C B B C C B C D వాళ్ళు వచ్చిల్లో టీజీపీఎస్సీ ఇవ్వలేదు రిపోర్టు. రెండోది, ఎస్సీ వాళ్ళు తొంభై మూడు పోస్టులకు నాలుగు వేల ఆరు వందల యాభై మంది సెలెక్ట్ అయ్యారు. పీడబ్ల్యూ కేటగిరీలో నూట డెబ్బై ఎనిమిది, ఓపెన్ కేటగిరీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఇవ్వాలి కదా, ఈ పదివేల నాలుగు వందల యాభై మందిలో ఇవ్వలేదు. చూడు సేమ్ ఎస్టీకి యాభై రెండు, రెండు వేల ఆరు వందల మంది. ఎగ్జాంపుల్ ఇగో B C B and B C D expose చేయండి ఎక్కువ. బీసీబీలో ముప్పై ఏడు పోస్టులకు ఏడు వేల ఐదు వందల అరవై మంది, ముప్పై ఏడు పోస్టులకు ఇంటూ యాభై చేస్తే ఎంతమంది వస్తారండి, పదిహేడు వందల యాభై మంది దాకా వస్తారు. బీసీడీలో ఇరవై రెండు పోస్టులకు పన్నెండు వందల పన్నెండు వందల పన్నెండు వందల మంది దాకా వస్తారు. ఇందులో ఐదు వేల మంది, ఇందులో ఐదు వేల ఐదు వందల మందిని తీసుకున్నాడు. అంటే మొన్న చెప్పింది రేవంత్ రెడ్డి గారు పదివేల మందిని ఓపెన్ కేటగిరీలో ఎక్స్ట్రా తీసేసుకొని మేము బీసీ వాళ్ళకి యాభై ఒక్క శాతం రిజర్వేషన్ కల్పించిన మేము మెయిన్స్కి కండక్ట్ రాపించినామని చెప్పేసి గత రీసెంట్గా జరిగిన మీటింగ్లో చెప్పుకొచ్చిండు. మరి S C S T B C C B C D B C E మైనా minority and EWC వాళ్ళు, అణగారిన వర్గాల వాళ్ళు ఎక్కడ పోయిళ్ళు? మరి ఓపెన్ కేటగిరీలో పోస్టులు ఎక్కడికి వచ్చినాయి, ఎవరికి ఇచ్చిళ్ళు, ఆ నెంబర్స్ ఏవి? ఇక్కడ ఈ నెంబర్స్ ఎక్కడ ఇవ్వలేదు. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్కి డెబ్బై మార్కులు వచ్చినాయండి నాకు ఎస్టీ కేటగిరీలో. నన్ను తీసుకుపోయి ఏం చేసిండు, నా ఎస్టీ కేటగిరీలో నన్ను సెలెక్ట్ చేసిండు, కానీ నన్ను ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ చేయలేదు. ఓపెన్ కేటగిరీలో సెలెక్ట్ చేయకుండా నన్ను మా కేటగిరీలో సెలెక్ట్ చేయడం వల్ల మా కేటగిరీలో ఇంకా వెనకాల ఉన్న వాడు కూడా మా కేటగిరీలో సపోర్ట్గా ఉంటుంది. అంటే అరవై ఏడు అరవై ఎనిమిది మంది ఉన్న వాళ్ళకి నువ్వు ఇక్కడ న్యాయం చేసుకోకుండా నువ్వు డైరెక్ట్ నా కేటగిరీలో ఇచ్చేసుకుని నువ్వు ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళందరికీ ఇష్టం ఉన్నట్టు మొత్తం అందులో తోలేసుకుంటూ పోతే రేపు ఎవరికి న్యాయం చేసినట్టు? కాబట్టి జీవో ట్వంటీ నైన్ అనేది కంపల్సరీగా రిజర్వేషన్లకు తూట్లు పొడిచి కంపల్సరీగా ఇది అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము విన్నవిస్తున్నాం.
అయితే ఆల్రెడీ ఒకసారి ఒక జడ్జిమెంట్, ఒక కోర్టు ఒకసారి మీకు ఆల్రెడీ వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇచ్చింది, మళ్ళీ రేపు ఫైనల్ జడ్జిమెంట్ ఉంది, ఇది మీకు అనుకూలంగా వస్తుంది అనుకుంటారా?
అంటే ఆ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ వ్యతిరేక ఏంటంటే అది మల్టిపుల్ మన క్వశ్చన్స్ల మీద వికీపీడియా క్వశ్చన్స్. అది అది ఏంటంటే ఒక కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను కోర్టు అనేది కమిటీ చెప్పింది కదా అని తీర్పిచ్చింది. కానీ ఆ తీర్పుని ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్రో, నువ్వు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో పుట్టొచ్చు, నీ పేరు రాజేష్. వికీపీడియాలో కొడితే నీది నైన్టీ ఎయిటీలో పుట్టినావు, వాస్తవం. వికీపీడియాలో తెలంగాణ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల తొమ్మిది జూన్ రెండు అని ఉంది, మనకు వచ్చింది రెండు వేల పద్నాలుగు జూన్ రెండు మనకు. ఆ ప్రకారం ఇప్పుడు జడ్జిమెంట్ ఇచ్చిన వాళ్ళు కూడా వేరే వేరే పేర్లు కొట్టి చూస్తే అది వికీపీడియా అనేది ప్రామాణికం ఉంటుందా? నువ్వు నేను వెళ్ళి ఎడిట్ చేసుకుని కూడా ఏది పెడితే అది పెట్టచ్చు.
అవును. మరి వికీపీడియా ప్రామాణికం అని చెప్పి మొన్న కూడా చెప్పారు కదా.
ఆ ప్రామాణిక అది కమిటీ చెప్పింది కాబట్టి నేను ఇచ్చిన అంటుంది కోర్టు. ఇప్పుడు దాన్ని కూడా మేము సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్నాం. సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే ఇక్కడ వీళ్ళు కూడా పోదా? మొట్టికాయలు వేసింటే కదా, అది ఎక్కడ నిలబడదు. కాకపోతే ఇక్కడ ఇక్కడ కొట్టేసినంత మాత్రాన్ని ఇక్కడ అది ఒక్క ఓన్లీ రాంగ్ క్వశ్చన్లో మన వికీపీడియా క్వశ్చన్ల మీద తప్పించుకున్నంత మాత్రాన మిగతా ఏ కేసులో తప్పించుకోలేరు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, కానీ కంపల్సరీగా అయితే జడ్జిమెంట్ వస్తుంది. మాకు నమ్మకం ఉంది న్యాయ వ్యవస్థ మీద కూడా. కంపల్సరీ రేపు కూడా ఇచ్చేటువంటి సుజయపాల్ గారి డివిజన్ బెంచ్ ఏదైతే జీవో ట్వంటీ నైన్ మీద ఒకటి ఉందో, వారు కూడా ఇదివరకు మధ్యప్రదేశ్ హైకోర్టులో ఇదే గ్రూప్ అని అక్కడ జరిగిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఈసారి కూడా రద్దు చేసిండు. ఆ రద్దు చేసిన కేసు కూడా సేమ్ ఇట్లాంటిదే, రెండు సార్లు రెండోసారి మెయిన్స్ జరిగే అక్కడ రెండోసారి మెయిన్స్ రద్దు అయింది అక్కడ. సో ఈ రోజు కూడా రేపటి రోజు తెలంగాణలో వీళ్ళు ఇచ్చే జడ్జిమెంట్ ఒక చరిత్ర కావాలని కోరుకుంటూ మేము చేస్తున్నాం.
అంటే మీ ముందస్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఒకవేళ రేపు కూడా మీకు విరుద్ధంగా జడ్జిమెంట్ వస్తే మీ ముందస్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రేపు ఒకవేళ జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వచ్చినా రాకపోయినా వస్తుంది అని మేము అనుకుంటున్నాం. ఒక రాకపోతే మాత్రం కంపల్సరీగా ఏదైతే కేసులు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయో ఇవన్నీ తీసుకుపోయి ఇక మేము సుప్రీంకోర్టులో తేల్చుకుంటాము. సుప్రీంకోర్టులోనే మంచి బెంచ్ మీదనే వేసేసి ఇవన్నీ అతి త్వరలోనే జడ్జిమెంట్ వచ్చేట్లు చేసేసి ఈ డిసెంబర్ వరకు ఈ ప్రభుత్వానికి టైం ఇచ్చేసి ఈ సంవత్సర కాలంలో ఏవైతే తప్పులు చేసిల్లో నిరుద్యోగుల పట్ల అయితే ఏంది, ఉద్యోగుల పట్ల అయితే ఏంది, వేరే వేరే జిల్లాలలో అయితే ఏంది, ఏ ఏ హామీలు ఇచ్చేసి నిరుద్యోగులకు ఏమి ఇస్తా అన్న విషయం అయితే ఏంది, ఏ ఏ పథకాలు మాకు ఏ విషయము నిరుద్యోగులు మాకు ఇక్కడ బస్ యాత్రలు చేసినప్పుడు అశోక్ నగర్కి వచ్చేసి ఏ ఏ అయితే హామీలు ఇస్తామని చెప్పేసి అయితే చెప్పిల్లో ఈ ప్రభుత్వం మీద జనవరి నుంచి సంక్రాంతి నుంచి వీళ్ళ మీద మేము పాదయాత్ర, వీళ్ళ మీద పోరుబాటే మాత్రం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.